ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి ప్రత్యేకంగా స్కూల్ కి వెళ్లే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్ కోల్డ్ కాఫ్ వస్తుంటాయి దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం రాబోయే వైరస్ వాళ్ళకి చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనా ముందు తీసుకున్నా దానివల్ల నేను చాలా వరకు సేవ్ అయ్యా చెప్పాలని మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లో పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తారు వాళ్ళకి అదే ఆల్ పర్పస్ ఆ పర్సన్ కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు ఒక అమ్మాయి ప్రేమిట్టి ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అన్ని అయ్యో ఇష్టమైతేనే చేసుకుంటుంది లేకపోతేనే మారిపోద్ది మధ్య ఆ దాన్ని ఎప్పటికే నమ్మగుడు మగోడు మంచివుడు ముందు ముందు కష్టాలు వస్తాయి మా జాతర నుంచి ఏమి రావు దేవుని తలుచుకోవాలి దేవుని తలుచుకొని లేమని ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని పుస్తకాలు దాన్ని పెట్టుకోవాలి మగవాళ్ళు అయితే మంగడు సూదాన్ని పెట్టి దూదో గుడి భూ వస్తుంది అలా ఏది ఉందో ఉండో సైతాలు కట్టాలిపోయి ఆడవాళ్ళని ఎక్కువేనా నమ్మకూడదు కూడ ముందు ముందు కష్టాలే ఉన్న ఉండాలికి ఏమి కావు ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి అయ్యని కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళు కష్టాలే ఉండవు మంచి మంచి నీళ్ళు తాగుతా అయ్యా కాదా మంచినీళ్ళు మనం హృదయం కూడా అక్కడ మంచి పొందాలి ప్రేమ ఎవరిని ప్రేమ ఈ తంపర్మలు సంపాదించుకునేవి నాశనం చేస్తాను దేశం అంతా ఒక్కొక్క లచ్చ గీసుకుంటుంది ఒక రేపి లచ్చ చూసుకునేది స్వామి అమ్మవారు చూస్తున్నారు లచ్చి మళ్ళీ వస్తే మళ్ళీ లచ్చ ఇల్లు వాకిలి పండ్లు తాత పెట్టి దానికి పాతం అట్లా ఏం చేయాలంటే కోల్సి చెప్పి ఎరగయి కాలు పడేటియా అదే ఆ పిచ్చిలో పడి వేసాలు వేసి పువ్వులు పెట్టి కాక బొట్లు పెట్టి బొట్టు పని చేసుకో కట్టుకోడు పక్కన చేసుకో భర్త ఉండు అదర్ కే కసాలదా అటగాంగర్ కసాలతి ఒడుకుని ఏడు జాతు పుంజుం దిస్కొంటివో కోతి ఒడారిట్లా మోకుడి చారుది మోడి వీవున చిత్తు వంద వందంతత చిత్తు మార్ ఈ లచిచిని ఓది పాత ఈ కాపదా తో లచిచి రోటి నాడి అండికేనే ఆలొట నామ గుర్దు అటగాం సకాల్ దిగు గుర్దు మంజిగ బత్తాలి మగోడైనోడు ఆడుగో మంజిగ బత్తాలి ஏ கஷ்ட முன் முன் கூட மாரி அது தேசம் அது பெற்று பிய் பண்ணி வேறு நம்ம மணமப்படி அய்யா மொத்த இல்லை மணித்து மஞ்ச வாழ உச்சு ஏழு தன்பு கத உனது போத்தோட தப்பத்த மஞ்ச உண்ட மஞ்சேட்டது மரண চোড় যে পোক এপার আছে আট তুদি মি আদে পিচ্ছি ইমন বাসন পাল ইঞ্জন আছে তুমি পতন জন সত্যি পিছু বড় আটসড় কন্ট্রোল আছে দিকে డబ్బులు ఇస్తే వాళ్ళు ఇస్తాయి ఇస్తే ఎత్త ఇస్తమంటారు అదేంటి అదేం పోలీసులు చెప్పయ అమ్మ అరుదే అమ్మ వాళ్ళకి అదేందే చెప్పింది బాగుందే ఆడో అమ్మ కూర్చున్నా పోలీసులు కూడా నమ్మకూడదు డబ్బులు ఇచ్చిన వచ్చిన డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళు వాళ్ళని ఏమంటారు డబ్బులు ఇచ్చిన వచ్చి మటుకు తీసుకుపోయి వేస్తాను కుట్టం అదేనా న్యాయం నేను చర్చించ మామే చిద్దగతు ఇసి పదాత గాదు నిర్మ బస్తం చేసుకొని ఓ పేడి చేసుకొని రాయగా సంసారం పెళ్ళా జల పట్కండి తొద్దామ ఏంది లచ్చాల చాలోకరి లచ్చ అంటే మాసాన యాదించే తలేన ను ముదు తోడనే దిగువ లచా చకి హ మవులవపాయ్ అవ సంగత మాని వచ్చేసి ఏర్చె అవనిబోతే హైబ్రో మొలచే చేసుకొనట నే అగుకుంటా డబ్బులు మనం ఏం చేస్తావు ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ బోటైతే బ్యాంకులు పెట్టి మూడు లక్షలు యాభై ఏం చూసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చింది కట్టి వచ్చి ఇంకా నలుగురు పోకుండా వాళ్ళ మా నాన్న కాడ ఉంటుంది ఇన్ని ఇక్కడ రెండు సంచులు అవి బొత్తుతుంది తీసేసి అట్లా బొత్తున్నారు సాయం దేశం మారిపోయింది మారిపోయింది కాబట్టి దేశమే మారలా మన బుద్ధులు మారలేదు దేశం ఎప్పుడైనా పొద్దు కూతుంది పొద్దు పొద్దు కొడుతుంది దేశాన్ని సాని అనకూడదు సూర్యుని అనకూడదు చంద్రుని అనకూడదు మన బుద్ధులు మారిన దాని చెల్లి ఒకటే చూపు అది డబ్బు కోసం వేసేది అక్కడికి అట్టా కొట్టి మట్టుకొని పోలీసులు అనేవాళ్ళు శిక్షించేసేయండి ఒక దాన్ని శిక్షించి అందరు సిగ్గు అవుతుంది మానుకో అలా చేయటం డబ్బులు ఇచ్చి వాళ్ళు నెలకొని ఉంటున్నారు అదే అండి పోలీసులు అది నాయమైనా నాయంగా బతకాలి నాయకు సత్యంగా బతికిన వాళ్ళకి మంచి జోలు వస్తే మంచి జరుగుతుంది అటు బతుకున్న వాళ్ళకి కష్టాలే మంగుళ కూర్చు పెట్టుకోవాలి బాగా స్నానం చేయాలి ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి మంచిగా అందరు చల్లన పొద్దులే ఇది సల్నా పొద్దు సన్న ఇంట్లో చల్లన పాడి పంట గొడ్డు బిడ్డని ధనం పెట్టుకోవాలి వరకు ఏమీ కాదు உதோ எட்டு பரிசு உதவ உண்மை மஞ்ச உதவி சார் ఉద్యోగాలు పోయి మంచి ఉద్యోగాలు వస్తాయి చెప్పుడు వ్యాపారస్తులు కదా వ్యాపార నిమ్మకాయలు అవి తెచ్చుకో మంతిస్తాబకాయ తీసుకోవాలి అయితే కొమ్మకాయ తెచ్చుకో గిట్టు పుల్లుగుంది ఎన్ని పూదలు జిట్టుకి వాయిట్ వేసుకోవాలి కొద్దిగా ఆ ఏనుగురించి మంచిది లక్ష్మీదేవి

まあ ऐसा ऐसा वाला ओके मेरे बारे में बता था भाई ला मु गया भाई पुलिस ने एंड होटल होटल में ग्राउंड हैला है

గొడవలు పడతాయి మగడు నుంచి వస్తాయి గొడవలు ఆమె నుంచి నల్ల మినువులు బొడి శనగలు నల్ల నువ్వులు మంచిది ఎక్కువ చూంది sun gurgir, rawar gurgir, efisangurki, ta ta tsirage, kotin ma ainihin sangurgi, bincik kotin, hm. wasu da mangaron ainihin sangurki, tsawaken suro, hm, efisangurki sa yi yanci sanuwa yanayi, a yi da? మా అబ్బాయి కావాలనుకున్నాడు వెనక చిక్కమ్మాయి చిన్నమ్మాయికి ఎన్నో మూడో ఏటలు ఐదో ఏటం చెయ్యాలి పడుకోని నేన చెయ్యాలి అమ్మాయి శుభ్రం తరగపోసి ఒక పూల పెట్టి ఐదొట్లు కోస్తున్నామ్మ ఐదొట్లు మూడు ఐదు కొట్టి రోజు శుభ్రం కడిగి కంకణం పెట్టి పసుపు వేసి అచ్చంతలు వేయాలి బియ్యం బియ్యం వేసి మళ్ళీ అన్ని బియ్యం ఉంచుకోవాలి అన్న ఐదో మూడో అట్లు కొట్టి చెన్నై వచ్చి పేపర్ వేసి కొక్కరు పెట్టేశారు పీత ఐదుగురిని డబ్బులు అడుపుచ్చారు అబ్బాయి మా అబ్బాయి కోసం డబ్బులు అని అడుక్కొని కట్లు వేసుకొని రెండు సొత్తాలు రాలి చెప్పి మరి అబ్బాయి పెట్టిన దాకా అవి సొత్తాలు అడగల అమ్మాయి అవి బీగురి కథం చేయాలి జల్లయ్య గురి చేసి అబ్బాయి ఖచ్చితం అమ్మ చెప్పి అందరికీ చెబుతున్నాయి